నమస్తే ఫ్రెండ్స్, NTR గారికి ముడిపడి ఉన్న సమస్యలన్నీ ఒక్కొక్కటి అలా తొలగిపోతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్కి దేవరా టూ కూడా ఫిక్స్ అయిపోయింది, ప్రొడ్యూసర్లో ఒకళ్ళు చెప్పారు. అలాగనే God of War Karthikeya సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఒక్కొక్కటి క్లియర్ అయిపోతూ ఉన్నాయి. మనకున్న వార్త ఏంటంటే త్రివిక్రమ్ గారు NTR గారితో సినిమా తీయడానికి రెడీ అయిపోయారు. రెడీ అయిపోవటం కాదు, NTR గారితోనే సినిమా అది. మధ్యలో అల్లు అర్జున్ గారితో పుకార్లు వచ్చాయి, ఇది మనకి కన్ఫామ్ అయిపోయింది. NTR గారితోనే God of War ఉంటుంది. ఇంకా ఈ సినిమాకి సంబంధించి చిన్న చిన్న డీటెయిల్స్ మీతో పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఈ మేటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు ఆయన గాడ్ ఆఫ్ వార్కి యాప్ట్ కరెక్ట్గా సరిపోతారు. ఎందుకంటే మైథలాజికల్ సినిమాలు అంటేనే ఆయన. సరే, దాన్ని పక్కన పెడదాం. ఈ మధ్య కాలంలో కొంతమంది రూమర్స్ క్రియేట్ చేశారు, అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది సినిమా అని. అదేమి వెళ్ళలేదు, కొంతమంది కావాలని క్రియేట్ చేశారు. అల్లు అర్జున్ గారికి త్రివిక్రమ గారు స్టోరీ చెప్పారు కొన్ని మార్పులు చేసినాక, అది ఆయనకు బాగా నచ్చి ఫన్గా నాతో చేయొచ్చు కదా అన్నారంట. అంతే. దాన్ని పిఆర్ వాళ్ళు ఉంటారు కదా అల్లు అర్జున్ గారికి, సరదాగా బయటకి చెప్తే ఇక మన యూట్యూబర్స్ కొన్ని మీడియాలు వండి వార్చేసి గబ్బు చేసాయి. సరే, దాన్ని పక్కన పెడదాం. God of War NTR గారితోనే. సార్, షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది? మే నెలలో మే నెలలో దేవర టూ స్టార్ట్ అయింది. ఈ రెండు వేల ఇరవై ఆరు చివరికి మన ఎన్టీ రామారావు గారు త్రివిక్రమ గారు సినిమా స్టార్ట్ కానుంది. ఇది ఇరవై ఏడులో దేవరా టూ వస్తే ఇరవై ఎనిమిదికి కానీ ఇరవై ఏడు చివరికి కానీ God of War ఈ సినిమా కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందంట. ఎందుకంటే త్రివిక్రమ గారికి ఇది లైఫ్ టైం సినిమా అంటది, మొట్టమొదటి going to be the pan Indian cinema. అందుకని ఆయన చాలా అద్భుతంగా దాన్ని మలుస్తున్నారంట. మనందరికీ తెలుసు త్రివిక్రమ గారు చాలాసార్లు చాలాసార్లు ఎన్టీ రామారావు గురు గారి గురించి పొగిడారు. ఆయన కెమెరా కోసమే పుట్టిన వ్యక్తి అని, ఆయన నటనలో ఒక సత్తు ఉండిద్దని ఎన్ని పొగుడుకుంటూ వచ్చారు. అలాంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారి దగ్గరకు వచ్చి నీతో సినిమా తీయనని చెప్తారా? ఎన్టీ రామారావు గారు దొరకడమే త్రివిక్రమ గారికి అదృష్టం, అందులో మీకు డౌట్ ఏం లేదు. ఆ కథకి యాప్ట్ అయ్యే వ్యక్తి. అందుకని మీరు రూమర్లో గట్రా ఏమి నమ్మద్దు. God of War కూడా అతి త్వరలోనే ప్రారంభమైంది, మనం చూస్తాం. NTR గారికి ఒక్కొక్కటి ప్రాబ్లం అన్నీ తొలగిపోతూ ఉన్నాయి. I'm so happy. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్.